అయిపోయినాయా?
అంటే స్క్రేప్ ప్యాచెస్ సార్, కిలోమీటర్లు అక్కడక్కడ ప్యాచెస్ ఉంది.
కాలేదా? మూడు వర్క్లు ఉంటే ఒకటే స్టార్ట్ చేశాడు. ఇంకా ఇక్కడ వర్క్లు ఉన్నాయా? ఇట్లో ఒకటే
ఒకటి కాదు, రెండు.
ఉమ్, ఇవి కంప్లీట్ కావాలి యాజ్ పర్ అగ్రిమెంట్.
జనవరి ఫిఫ్టీన్త్ కల్లా అయిపోవాలి.
జనవరి ఫిఫ్టీన్త్గా అయిపోవాలి. నేనైతే నిర్దాక్షిణ్యంగా జనవరి ఫిఫ్టీన్త్గా అయిపోకపోతే టర్మినేషన్ చేస్తాను వర్క్స్ అన్నింటినీ. సో మీరు అది గుర్తుపెట్టుకొని గుర్తెరిగి మీరు ఫాస్ట్గా చేయాలి. నేను I'm not going to leave at your level. ఏమంటారు మీరు?
మాకు మా ప్రాబ్లమ్స్ కూడా ఒకసారి తమరు మా ఆలోచిస్తే బాగుంటుంది. అంటే మాకు మైన్ మైనింగ్ బిల్స్ ఉండేటైతే నా నాలుగు వరకు ఇరవై రోజుల క్రితమే అయిపోయాయి.
అందుకని మీ ప్రాబ్లం అంటే మనం ఇందాక మాట్లాడిన ప్రాబ్లమా?
ఆ ప్రాబ్లం ఆ, ఇప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్.
అందుకనే కదా ఫస్ట్ మీ ప్రాబ్లమ్నే మాట్లాడి మీరు ఆయన చెప్పి ఆయన నాకు చెప్పి రెండు మూడు రోజులు అయింది. రెండు మూడు రోజుల క్రితం మనం దాన్ని సాల్వ్ చేస్తున్నాం. సో సాల్వ్ అయిందో లేదో అనేది వెళ్ళి చూసుకొని రేపు మార్నింగ్ చేసుకుంటారు. You have to complete by fifteenth January. But ఈ రోజు దాకా మీరు మొదలే పెట్టలేదు, ఎందుకు మీకు టర్మినేట్ చేయకూడదని వాళ్ళకి నోటీసులు రేపే వెళ్ళిపోవాలి. రేపు మళ్ళీ మీరు నాకు రివ్యూ వస్తారు ఆఫ్టర్నూన్. మొదలు కాని వాటికి మీరు నోటీసులు ఎన్ని ఇచ్చారు అన్నీ ఇచ్చి నా దగ్గర తీసుకొని రండి. నోట్స్ నీట్గా పెట్టండి. ఓకే.
అలాగే
అండ్ కంప్లీషన్ అనేదానికి ముందుగానే ప్రయర్గా నోటీసులు ఇచ్చి పెట్టండి. మీ డేట్ ఇట్లా వస్తుంది, బట్ ఆ డేట్ నేను ఒప్పుకున్నాను.
సార్.
వాళ్ళు ఏమని January thirty okay, it is not. మరి ఈ గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయింది కదా, మరి మనం కూడా ఈ గవర్నమెంట్ వచ్చాక కూడా చేయలేదు అనే మాట అనిపించుకోకూడదు కదా. కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీ అయ్యాం కదా, అంటే డబ్బుల్ని పూలింగ్ చేసుకొని డబ్బులు ఇచ్చేదానికి రెడీ అయ్యి వర్క్ వర్క్స్ ఇచ్చాము. అంటే ఏమవుతుంది ఇప్పుడు? సాటిస్ఫాక్షన్ లెవెల్స్ రావు, సాటిస్ఫాక్షన్ రాదు పబ్లిక్ నుంచి. పబ్లిక్ నుంచి అందరూ ఒకటే, ఎవరు చేయలేదు అనేటువంటి జనరల్ టాక్ వస్తుంది. We don't want that general talk. ఎంతవరకు అయితే మా దగ్గర గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉన్నాయో అంతవరకే వర్క్లు ఇచ్చాము, మేము అన్నీ ఇవ్వలేదు కదా. సో అంతవరకు మేము అనుకునే టైంలో కంప్లీట్ అయిపోవాలి, ఫిఫ్టీన్త్ జనవరి. బట్ మీరు ఏఎంఆర్ ప్రాబ్లం వచ్చింది అంటున్నారు కాబట్టి మానవతా దృక్పథంతో ఫిఫ్టీన్ డేస్ మీకు ఇస్తున్నాను, థర్టీ ఎయిత్ జనవరి. థర్టీ ఎయిత్ జనవరికి వర్క్స్ కంప్లీట్ కాకపోతే టర్మినేట్ అంటే టర్మినేట్, సమస్య లేదు. ఇంకోటి, ఇప్పుడు స్టార్ట్ చేయకుండా ఏవైతే ఉన్నాయో, స్టార్ట్ చేయలేని దానికి there is no any. ఇమీడియట్గా చేయకపోతే కూడా టేక్ దాన్ని కూడా నెగిటివ్లోనే వెళ్తారు. అంటే మీ దగ్గర మ్యాన్ పవర్ లేదు, లేదా మీ దగ్గర మెషినరీ లేదు, లేదా మీరు ఆ, ఎక్కువ వేసుకొని మేనేజ్ చేయలేకపోతున్నారు అని అర్థం. Whatever it is, work మనకి హ్యాంపర్ అవుతుంది అంటే మీ వల్ల కావడం లేదని అర్థం. అది విషయం.